Hi everyone, welcome back to my channel. Thumbnail చూశారు కదా, birthday vlog అనమాట. ఇంకా మా ఆయన నాకు ఏం గిఫ్ట్ ఇచ్చాడు అనేది నేను ఈ వీడియో ఎండ్లో చెప్తాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఇది బర్త్డే ముందు రోజు అనమాట. బర్త్డే కోసం డ్రెస్ తీసుకోవడానికి అయితే కటక్ వెళ్తున్నాము.
జాను ఏటవి ఆడుకుంటావా? వచ్చి అది డాడీ ఏడి లోపలికి వెళ్ళాడు పా.
ఇంకా వెళ్ళే దారిలో అయితే చిన్న పాపకి వ్యాక్సిన్ వేయించాలని చెప్పి ఈ క్లినిక్ అయితే వెళ్ళాము. అంటే ఎప్పుడు వేస్తారని కనుక్కోవడానికి అయితే వెళ్ళాము. అక్కడైతే ఈ వైలెట్ కలర్ ఫ్లవర్స్ అయితే కనిపించాయి. వీటిని డిసెంబర్ అంటారు అనుకుంటా, కరెక్టా కాదో కామెంట్ చేయండి. మేము ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము ఇంటి నుంచి, అందుకే కొంచెం చీకటి పడింది. ఇంకా కటక్ వెళ్ళేసరికి సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, ఈ రింగ్ రోడ్ లాంటిది కనిపించిందంటే ఇంకా కటక్లోకి మనం ఎంటర్ అయిపోయినట్టే. చిన్న పాపని ఇంట్లో అమ్మ దగ్గర ఉంచేసి వచ్చాను. ఇంకా వచ్చిన నుండి ఒకటే టెన్షన్, ఈ పాప ఏం చేస్తుంది, ఏడుస్తుందో ఏంటో అని. ఫస్ట్ ఈ ట్రెండ్స్కి అయితే వెళ్ళాను. నేను ఆల్రెడీ ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, చూసే ఉంటారేమో. అయితే ట్రెండ్స్లోనైతే అస్సలు నాకు కలెక్షన్ నచ్చలేదన్నమాట. ఇంకా వెతికి వెతికి నెక్స్ట్ అయితే ఈ బజార్కి వచ్చాము. ట్రెండ్స్ పక్కనే ఉంటుంది ఇది. మేము త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అస్సాంలో ఉండేటప్పుడు అయితే ఇలా బజార్ ఇండియా, కలకత్తా బజార్ అనేసి ఉండేవన్నమాట. అందులో అఫోర్డబుల్ ప్రైస్ అన్ని దొరికేవి. అలాంటిది ఇది అనుకుంటా. కొన్ని పోనీ ఏమైనా చదువుదామన్నా సరే ఇక్కడ ఒడియాలో రాస్తుంటున్నాయి, ఏం చదవడానికి కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ కూడా కలెక్షన్ అంతగా ఏం బాగాలేదు, అంటే ట్రెండ్స్ కంటే బెటర్ అనిపించింది. ఇంకా ఇంకో షాపింగ్కి వెళ్ళే అంత టైం లేదనమాట. పాప అప్పటికే టూ త్రీ అవర్స్ అయితే అయిపోతుంది. ఇంకా ఫీడింగ్ ఇవ్వాలి కదా అనేసి అయితే వెంట వెంటనే సెలెక్ట్ చేసుకుని అయితే బయలుదేరిపోయాము. అంటే బయటకు వచ్చేసాము. ఇంకా మా ఆయనకైతే ఈ బేకరీ కనిపించింది, ఇందులో పావు బాజీ తింటాను పదా అనేసి అయితే తీసుకొచ్చాడు. టైం అయిపోతుంది ఇంటికి వెళ్ళిపోదామన్నా వినలేదు, వేంగ వేంగ తినేసి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా పావు బాజీ అలానే సమోసా చాట్ అయితే చెప్పాము. Pav bhaji ninety rupees, samosa chaat అయితే ఎయిటీ రూపీస్ అనమాట. ఇంకా రెండిట్లో నాకైతే సమోసా చాట్ నచ్చింది, కొంచెం తీతీగా కారం కారంగా బాగుంది. ఇంకా పావు బాజీ అయితే ఏంటో టేస్టే తెలియలేదు నాకు. ఇవి తినేసి అయితే ఇంకా స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపోయాం. నైట్ ఎయిట్ ఓ క్లాక్ అలా అయ్యింది. ఇంకా ఇది మరుసటి రోజు అంటే నా బర్త్డే రోజు అనమాట. మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా తలకు స్నానం చేసుకొని ఇంకా దేవుడికైతే దీపం పెట్టుకుంటున్నాను. ఇంకా దేవుడికైతే మా ఆయన మంచి పెద్ద గిఫ్ట్ ఇవ్వాలనేసి అయితే కోరుకుంటున్నాను. అలా ఏం లేదులేండి, జోక్ చేస్తున్నాను. అయితే నేను ఇప్పుడు వేసుకున్న ఫ్రాక్ కూడా కొత్తదే అనమాట. నిన్న మీరు చూసింది అంటే నిన్నంటే ముందు వీడియోలో చూపించిన షాపింగ్కి వెళ్ళి చూపించాను కదా, అది వేరు ఇది వేరు. నా సైజ్ అయితే అందులో దొరకలేదు, సరేలే ఫిట్టింగ్ చేయించుకుందాం అనేసి అయితే అది తీసుకున్నాను. తర్వాత ఎప్పుడో ఫిట్టింగ్ చేయించుకొని వేసుకోవాలి. ఇంకా దేవుడికి దీపం పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా వంట స్టార్ట్ చేశాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ అలానే మటన్ కర్రీ కుక్ చేస్తున్నాను అనమాట. నేను వేసుకున్న కొత్త ఫ్రాక్ మార్చేశాను, ఎందుకంటే పాపకు ఫీడింగ్ ఇవ్వాలి కదా, ఆ ఫ్రాక్తో అయితే అవ్వదు. అందుకే ఇది కూడా వంట చేసేటప్పుడు గట్రా కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పి నేనైతే చేంజ్ చేసేసాను. ఇక్కడైతే ఫస్ట్ బిర్యానీ కుక్ చేసేసాను, దమ్ పెట్టేశాను. ఇప్పుడు
మటన్ కర్రీ కుక్ అవుతుంది.
ఇది దమ్ బిర్యానీ ఆల్రెడీ రెడీ అయిపోయింది.
ఆ రోజు చేసిన ఈ దమ్ బిర్యానీ అలానే ఈ మటన్ కర్రీ కూడా రెండు చాలా బాగా వచ్చాయి. దమ్ బిర్యానీ అయితే ఒక పూట కోసమైనా కుక్ చేశాను, అదైతే ఒక పూటలో అయిపోయింది. ఇంకా నైట్కి అయితే ఈ మటన్ కర్రీ ఉంటే దాంతోపాటు పూరీలు చేసుకున్నాను. పూరీలతో కూడా చాలా బాగుంది మటన్ కర్రీ. నేను ఈ మటన్ కర్రీ ప్రాసెస్ అనేది నేను షార్ట్ పెడతాను, చూడండి ఒకసారి.
బాగుందా?
సూపర్ ఉంది.
హాయ్ చెల్లెది, చెల్లెదా? చెల్లి పడుకోండి.
అమ్మేటడతా.
జాను కేక్ ఎవరు తెచ్చారు?
దాదా.
ఎంత కేక్ అది?
కిలో
ఎంత అయింది?
ఆరు వందలు.
ఆరు వందల. మన దగ్గర ఎంత ఉంటుంది ఈ కేకు? వన్ కేజీ అయితే
మన దగ్గర సేమ్.
సేమేనా? కూల్ కేకేనా normal cake?
Cool cake.
Cool cake.
Strawberry ఫ్లేవరా?
కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు అనుకుంటారేంటో, ఏంటి దీని భాష ఇలా ఉంది ఏంటి అనేది. శ్రీకాకుళం కదా, ఆ మాత్రం ఉంటుందిలేండి. ఈవినింగ్ అయ్యేసరికి మా ఆయన కేక్ తెచ్చాడు, కేక్ కట్ చేయమని. ఇదేం సర్ప్రైజ్ కాదులేండి, ముందే నాకు అడిగాడు నీకు ఏం ఫ్లేవర్ కావాలి, ఏం డిజైన్ కావాలి అని అయితే ఫొటోస్ పెట్టాడు, కొన్ని ఫొటోస్. అందులో నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా మా ఆయన ఏం గిఫ్ట్ ఇచ్చాడో చెప్తాను అనేసి అయితే, గిఫ్ట్ లేదు ఏమీ లేదు, కేక్ తెస్తాను కట్ చేసి తినేసి పడుకో అని అన్నాడు అనమాట. ఇంకా నేను కూడా సర్లే అనేసి అయితే ఊరుకున్నాను, ఇంకేం చేస్తాను చెప్పండి. మా ఆయనకి సర్ప్రైజెస్ గిఫ్ట్స్ ఇవన్నీ అంతగా తెలియదు, చాలా ఇంట్రోవర్ట్ అనమాట. పెళ్ళికి ముందు అంతే, పెళ్ళికి తర్వాత కూడా అంతే. ఏమైనా అడిగితే ఇవ్వడం, లేకపోతే సైలెంట్గా ఉండడం. పెళ్ళికి ముందు కూడా గిఫ్ట్స్ ఇచ్చింది ఏం లేదు, పెళ్ళైన తర్వాత కూడా అసలే లేదు. ఇంకా నేనే అప్పుడప్పుడు చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తుంటాను అనమాట. ఇంకా మా ముగ్గురు అంటే మా పిల్లలతో కలిపి మా ఐదుగురమే నా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అన్నట్టు. ఈ ఒడిశాలో అయితే కేక్స్ అంతగా బాగోవు, ఈ కేక్ కూడా బాగోదేమో అని అనుకున్నాను, కానీ చాలా బాగుందన్నమాట కేకు. టూ డేస్లో అంటే నా బర్త్డే రోజు ఆ మరుసటి రోజులో కేక్ అయితే ఖతం అయిపోయింది. ఇక్కడ మేము అందరం కేక్ తింటున్నాం, కానీ మా చిన్న పాప తినట్లేదు కదా, నేను అదే అంటున్నాను నువ్వు కేక్ తినకూడదు తినకు అనేసి అంటే నన్ను చూసి నవ్వుతుంది అనమాట. ఇంకా డైలీ నా వీడియోస్ చూస్తూ నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు కూడా ఈ కేక్ తీసుకోండి మీకోసమే. ఇంకైతే ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లా ఇలాంటి వ్లాగ్స్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye. Thank you so much for watching this video.